Breaking news. Telangana రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు ముగిశాయి. మొత్తం రాష్ట్రంలో అరవై ఐదు శాతం పైగా గ్రామాల్లో Congress పార్టీ బలపరిచిన అభ్యర్థులే గెలిచినప్పటికీ కీలకమైన స్థానాల్లో, ముఖ్యంగా మంత్రులు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాల్లో ఆ మంత్రులకైతే ఎదురుదెబ్బ తగిలింది. ముఖ్యంగా ఇది Congress పార్టీ భవిష్యత్తుకు కూడా జరగబోయే అంటే ఎదురుదెబ్బ పడినట్లయితే అందరూ చెబుతా ఉన్నారు. ముఖ్యంగా Ponguleti Srinivas Reddy ఎవరైతే ప్రాతినిధ్యం వహిస్తున్నారో ఆ గ్రామాల్లోని ముఖ్యంగా అక్కడ ఉన్న గ్రామాల్లో దాదాపు ఆరు వందల డెబ్బై ఐదు సర్పంచులు మాత్రమే అక్కడ Congress పార్టీ అనేది గెలిచింది. మిగతా స్థానాల్లో మాత్రం ఇతర పార్టీలు గెలిచాయి. అయితే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మొత్తం సర్పంచ్ స్థానాలు వెయ్యి డెబ్బై ఏడు, అందులో నూట అరవై ఆరు గ్రామాల్లో సర్పంచులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మిగతా ఆరు వందల డెబ్బై ఐదు గ్రామాల్లో Congress పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలుపొందారు. ఆ తర్వాత నూట డెబ్బై ఎనిమిది గ్రామాల్లో brs పార్టీ బలపరిచిన brs మద్దతుదారులు అక్కడ గెలుపొందారు. ఆ తర్వాత డెబ్బై ఐదు స్థానాల్లో బీజేపీ మద్దతుదారులు విజయం సాధించారు. ఇక నూట నలభై ఎనిమిది సర్పంచ్ స్థానాల్లో ఇండిపెండెంట్ అభ్యర్థులు గెలుపొందారు. అంటే ఇండిపెండెంట్ అభ్యర్థులు అంటే ఇటు స్వతంత్ర అభ్యర్థులను చెప్పవచ్చు, అలాగే Congress పార్టీ తరఫున పోటీ చేయాలనుకున్న ఉత్సాహం ఉన్నా కానీ వారికి టికెట్ దక్కకపోవడంతో అక్కడ రెబల్ క్యాండిడేట్స్గా వారు పోటీ చేసి గెలుపొందారు. అలాగే ఖమ్మం జిల్లాలో యాభై ఎనిమిది స్థానాలను వామపక్ష పార్టీలు, ముఖ్యంగా సిపిఐ, సిపిఎం పార్టీలు యాభై ఎనిమిది స్థానాల్లో తాము విజయం సాధించారు. మొత్తం మీద Ponguleti Srinivas Reddy అడ్డాలో Congress పార్టీకి నిరాశే ఎదురైందని చెప్పవచ్చు. కీలక స్థానాల్లో brs బలపరిచిన అభ్యర్థులు గెలుపొందడం అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అలాగే పాలేరు నియోజకవర్గం ఖమ్మం రూరల్ మండలంలో ఉన్న చేగొమ్మ గ్రామంలో Ponguleti Srinivas గారి వియ్యంకుడైన congress mp raghu rama reddy సొంత ఊరులో పార్టీకి ఎదురుదెబ్బ తగలడం అనేది ఇప్పుడు రాజకీయంగా చర్చనీయాంశంగా మారింది. ఉమ్మడి ఖమ్మంలో ఇదే హాట్ టాపిక్గా మారిపోయింది. మొత్తం మీద తీర్థాల గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా brs బలపరిచిన అభ్యర్థి విజయం సాధించడం వెనకాల కూడా ఖచ్చితంగా Congress పార్టీ వైఫల్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తుందని రాజకీయ విశ్లేషకులు అయితే చెబుతా ఉన్నారు. మంత్రి Ponguleti Srinivas Reddy ఎంత బలంగా మాట్లాడుతుంటారో, ఆయన ఎంత బలంగా ఉన్న నేతో అందరికీ తెలిసిందే. అయినప్పటికీ ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న కొన్ని మండలాల్లో కూడా Congress పార్టీకి అంతంత మాత్రంగానే సీట్లు రావడం అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇది ఖచ్చితంగా మంత్రుల వైఫల్యం, Congress పార్టీకి పరాభవంగానే అందరూ చూస్తూ ఉన్నారు.
ఈ నేపథ్యంలోనే cm revanth reddy గారు ప్రతి మంత్రిని అలాగే ప్రతి ఎమ్మెల్యేలను కూడా ఆయన అడిగే అడుగుతున్నట్టు తెలుస్తూ ఉన్నది. ఆయా గ్రామాల్లో ఎందుకు Congress పార్టీకి అంత తక్కువ మెజారిటీ వచ్చింది, అలాగే ఆయా గ్రామాల్లో brs పార్టీ అభ్యర్థి గెలవడానికి కారణాలేంటి, మీరు తీసుకున్న చర్యలేంటి, మీరు తీసుకున్న జాగ్రత్తలేంటి, ఎందుకు వైఫల్యం చెందారు, దానిపైన ఖచ్చితంగా సమీక్షించుకోవాలి. అలాగే మీరు సమీక్షించుకున్న దాన్ని ఆయనకు ఏ ఏదో రకంగా ఆయనకు తెలియజేయాలి, వివరణ ఇవ్వాలన్నట్లు కూడా cm revanth reddy గారు మంత్రులను, ముఖ్యంగా మంత్రులనే టార్గెట్ చేసినట్టయితే తెలుస్తూ ఉన్నది. ప్రతి మంత్రి తాము ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాల్లో తాము ఎంతో నమ్మకంగా ఉన్న కొన్ని గ్రామాల్లో ఓడిపోయారు కాబట్టి తమ గ్రామాల్లో Congress పార్టీ ఓటమికి గల వివరణ వివరాలు అలాగే వివరణ ఖచ్చితంగా అధిష్టానానికి అలాగే పీసీసీ కార్యవర్గానికి కూడా ఇచ్చుకోవాల్సిందిగా cm revanth reddy గారి ఆదేశాలు ఉన్నట్టు తెలుస్తూ ఉన్నది. ఈ మేరకు ఆ mp raghu rama reddy సైతం తీవ్ర నిరాశతో ఉన్నారు. తమ గ్రామంలో ఖచ్చితంగా గెలుస్తామని ఎంతో నమ్మకంతో ఉన్నారు, కానీ ఎట్టకేలకు ఓడిపోయారు కాబట్టి ఖచ్చితంగా దీనిపైన వారు సమీక్షించుకొని రాబోయే ఎన్నికల్లో మంచి విజయాలు సాధించే దిశగా వారు క్యాడర్తో సమావేశం అవుతున్నట్టు తెలుస్తూ ఉన్నది.